Hi friends, welcome to మన ఛానల్ లోటస్ టాక్స్. ఈరోజు నేను Small harvesting చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వంకాయ, బెండకాయ, కాకరకాయ, దొండకాయ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వంకాయ చెట్లు ఫ్రెండ్స్ ఇవి బాగా పూత పూస్తుంది. చిన్న చిన్న చెట్లు. ఇప్పుడిప్పుడే కాయలు కొంచెం కొంచెం పెద్దవి అవుతున్నాయి. ఇవి Organic ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. వీటిలో ఎలాంటి క్రిమి సంహారక మందులు ఎలాంటివి వేయలేదు. కిచెన్ వేస్ట్ వేసాము, అరటికాయ గుజ్జు వేసాము. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఆవు పేడ, ఆవు పంచితం వేసాము అంతే ఫ్రెండ్స్. ఎండిపోయిన ఆకులు వేసాము. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఫస్ట్ హార్వెస్టింగ్ ఫ్రెండ్స్ ఇవి చెట్లు వేసిన తర్వాత. బెండకాయ చెట్టు చాలా ఎనర్జెటిక్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ బెండకాయలు. ఇది దొండకాయ చెట్టు, ఇప్పుడిప్పుడే అల్లుకుంటుంది. కాయలు ఇప్పుడిప్పుడే కాసాయి. మీతో షేర్ చేసుకోవాలని తీస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ హార్వెస్టింగ్ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను.
కాయలు పెద్దవిగా అయ్యాయి. కాకరకాయ చెట్టు ఫ్రెండ్స్, ఇప్పుడే కొంచెం బాగా అల్లుకుంది కాకరకాయ చెట్టు. అక్కడక్కడ కాయలు కాస్తున్నాయి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. కాయలు ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మన ఇంట్లో మనము వేసుకుంటే చెట్లని చాలా మంచిది ఫ్రెండ్స్. అంటే ప్లేస్ లేని వాళ్ళకంటే అది వేరే సంగతి. ఇలా మనమే వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, కాకరకాయ ఒక ఒక్కదాన్నే హార్వెస్ట్ చేసాము, ఎందుకంటే అదొక్కటే పెద్దదిగా ఉండింది. బెండకాయలు, దొండకాయలు, వంకాయలు ఇవి మాత్రమే కాసాయి ఫస్ట్ హార్వెస్టింగ్, అందుకే Small harvesting అని చెప్పాను.